ఒక ఆమె ఒంటరిగా ప్యాలెస్లో తన రూమ్లో నిద్రపోతూ ఉంది. ఎవరో ఒకరు వచ్చి తలుపు తట్టారు. ఆమె వెంటనే లేచి తలుపు తీసింది. తలుపు బయట ఉన్నవారు ఆయాసపడుతూ చెప్తా ఉన్నారు ఆమెతో, అమ్మా, రాజైన విలియం గారు చనిపోయారు, నేటి నుంచి మీరే ఇంగ్లాండ్ దేశానికి రాణి అని అంటూ చెప్తూ ఉండగానే ఆ యవనస్తురాలు వెంటనే తన మోకాళ్ళ మీద పడి ఆకాశం వైపు దేవుని వైపు చూస్తూ, ప్రభువా, ఈ దేశాన్ని ఎలా పరిపాలించాలో తగిన జ్ఞానాన్ని వివేకాన్ని నాకు దయచేయ్యా, యవనస్తురాలైన నాకు దయచేయి ప్రభువా అని ఎంతో భారంగా ప్రార్థించిందంట. ఆమె ఎవరో కాదండి, మన విక్టోరియా రాణి. ఆమె 64 సంవత్సరాలు ఇంగ్లాండ్ దేశాన్ని గొప్పగా పరిపాలించింది. ఆమె పరిపాలనలో దేశము అభివృద్ధి చెందినట్టు ఇంకెప్పుడు అంతగా అభివృద్ధి చెందలేదు. ఒకనాడు ఒక భారతీయుడు, మన ఇండియన్, ఆమెను చూచి ఇలా అన్నాడంట, మీరు ఇంత గొప్పగా పరిపాలన చేయడానికి రహస్యం ఏంటండి అని అడిగాడంట. ఆమె తన టేబుల్ మీద ఉన్న ఒక పుస్తకాన్ని అతనికి చూపించింది. ఆ బుక్ చూపించి, ఇదే నా విజయ రహస్యం అని చెప్పిందంట. దగ్గరికి వెళ్ళి అతను ఆ బుక్కును పరీక్షించి చూడగా ఆ బుక్కు ఏదో కాదు, మన బైబుల్. అవును, ఈ బైబుల్ అంటేనే నాకు ఇష్టం. ఈ బైబుల్ను ప్రతిరోజు నేను చదువుతాను, ధ్యానిస్తాను, ప్రార్థిస్తాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో శ్రద్ధగా ఉంటాను నేను అని చెప్పి అతనికి ఆ రాణి చెప్పిందంట. దేవుడు ఆమె అంతగా భయభక్తులు కలిగి ఉండడాన్ని బట్టి చూచి దేవుడు ఆమెని, ఆమె రాజ్యాన్ని బహుగా దీవించాడు. అందుకే అంటారు, సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని. అంతగా దీవించబడిందనమాట ఇంగ్లాండ్. అట్లాగే విక్టోరియా రాణిని దేవుడు దీవించాడు. ఆమెను బట్టి ఆమె రాజ్యాన్ని కూడా దీవించాడు. ఆమె రాణియే అయినప్పటికీ తన దేశం కోసం, ప్రజల కోసం ఎంతో భారంగా ప్రార్థించేది. ప్రభువా, నీ చిత్తానుసారంగా నేను పరిపాలన చేయాలయ్యా అని చెప్పి ప్రార్థనలో పోరాడుతూ ఆ రీతిగా నడుచుకుంటూ వచ్చేది.
కనుక ఆమెను బట్టి ఆమెను ఆమె రాజ్యాన్ని దేవుడు దీవించాడు. ఆమె భక్తిని బట్టి ఆమెను ఆమె రాజ్యాన్ని దేవుడు దీవించాడు. మరి నీ నా సంగతి ఏంటి? నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు మన కుటుంబాన్ని కూడా అలా దీవిస్తున్నాడా? అంతగా మనం భయభక్తులు కలిగి ఉంటున్నామా? మనల్ని బట్టి మన సంఘం దీవించబడుతుందా? మన పిల్లలు దీవించబడుతున్నారా? పరీక్షించుకుందాం. మొదట మనం దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకంగా జీవిస్తే విక్టోరియా రాణిలాగా విధేయత కలిగి అటువంటి ప్రార్థన, వాక్య ధ్యానం మనకుంటే, మనకున్న సమయంలో దేవుని హత్తుకొని ఉంటే దేవుడు ఆమెను దీవించినట్టు మనల్ని కూడా దీవిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Hepsiba telugu channelని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.